మన ఆదోని పట్టణంలో ఎక్కడైనా గలాట్లు జరుగుతున్నాయా? చాలా మంది ఏమంటారు, ఏమి లేకపోయినా ఆదోని ప్రశాంతంగా ఉంది, ఏరే వాళ్ళు ఎవరే వాళ్ళు గెలిచింటే కనుక ఈ పార్టీ ఎన్ని నష్టమవుతుందో, ఎంతమంది జైలు పోతుందో, ఎంతమంది ఇబ్బందుల పాలవుతుందో, ఎన్ని ఆస్తులు ధ్వంసమవుతుందో అని చెప్పి ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. మా దగ్గర చెప్పారు చెప్పారు చాలా మంది, ఏమయ్యా ప్రభుత్వము ప్రశాంతత ఉంది, ఆదోని చాలా ప్రశాంతత ఉందని చెప్తున్నారు. ఆ మహానుభావాన్ని ఖచ్చితంగా మనము ప్రతిసారి మన ఆదోళన నిలుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, మీరందరూ మా మాట విని మా ఆహ్వానం మన్నించి మీరందరూ ఈ ఈ మీటింగ్ హాజరైనందుకు, వర్షాలు ఉండేప్పటికీ ఇంత వర్షంలో కూడా చాలా మంది దాదాపు వెయ్యి మంది కాపాలనుకున్నాం. ఈ రోజు ఇద్దరు సమయం కాబట్టి వర్షం సకాలానికి వచ్చింది కాబట్టి అందరూ గ్రామాల వాళ్ళు పొలాలకు వెళ్ళారు, టౌన్ వాళ్ళు మాత్రం అందరూ వచ్చారు. దయచేసి మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఈ మీటింగ్ సక్సెస్ కావడానికి కారణము మన మధుస్వామి గారు, మన ఇట్ట రమేషయ్య గారు, అదే అలాగే మన పప్ప పత్తన్న గారు కూడా చాలా సహాయపడ్డారు కాబట్టి వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నా.
మరి సంబంధం ఎమ్మెల్యే గారిని సన్మానిద్దాం ఏసీసీ ద్వారా.
నూట అరవై మంది పాస్టర్లు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఒకసారి ఒక దాటిపైకి తెచ్చి మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇమ్మీడియట్లో నేను చాలా మందిని పాస్టర్ దగ్గర ఈ మాట చెప్పాను, ఎమ్మెల్యే సారు మీరందరూ కూడా పాస్టర్లు ఒకసారి కలసాలని అనుకుంటున్నాడు, మీరందరూ కూడా ఏకదాటి పైన పాస్టర్లు అందరూ కూడా ఎమ్మెల్యే సార్ దగ్గర మీటింగ్ అరేంజ్ చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచన చేశాడు. అని చెప్పినప్పుడు చాలా మంది పాస్టర్లు ఏమన్నారు, బీజేపీ ఎమ్మెల్యే కదా ఆయన, మమ్మల్ని దగ్గర తీసుకుంటుడా తీసుకోడా అనే సందేహంలో ఉండేది. కాదు, ఇంకా నేను చెప్పాను ఆ మాటకి, ఎమ్మెల్యే మన ఆదోని నియోజకవర్గానికి ఎమ్మెల్యే, మీరు అలాంటివి ఏం పెట్టుకోవద్దండి, దయచేసి ఒకసారి వచ్చి మాట్లాడి చూడండి, ఆయన విధానం తెలుస్తుంది, ఆయనతో స్నేహం చేయాలనిపిస్తుంది మీకు, ఆయనతోనే కలిసి నడవాలనిపిస్తుంది. అటువంటి మంచి మంచి వ్యక్తి. అపోహలు ఎవరో చెప్పే మాట మీరు దయచేసి మీరు వినద్దండి, అపోహలను పెట్టుకోవద్దని చెప్పి చెప్పడం జరిగింది. అదే రీతిగా ఈ మన ఆనందరాజు గారిని, మన ఇద్దరు శ్రీధర్ గారిని అతని కలిసి మాట్లాడినప్పుడు సరేనప్ప, ఖచ్చితంగా ఎమ్మెల్యే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తే కనుక ఖచ్చితంగా మేము కలుస్తాం, మా సమస్యల్ని ఆయన దగ్గర విన్నవించుకుంటాం అని చెప్పి మీరు అందరూ కూడా వచ్చారు. అందుకే ఆయన దగ్గర కలిసినప్పుడు ఈరోజు ఎంత ఆనందపడతారనే సంగతి నాకు అర్థమవుతుంది. ఫస్ట్ ఫస్ట్ ఏమో బీజేపీ ఎమ్మెల్యే ఆయన అనుకుంటారు, పెద్ద పొరపాటు అది. ఈ దేశంలో క్రిస్టియన్లు కానీ, ముస్లింలు కానీ, హిందువులు కానీ ప్రతి ఒక్క కులాలు వేయబట్టే మూడు మూడు సార్లు అధికారంలోకి వచ్చిన వచ్చింది మన భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ నాయకత్వము మూడు సార్లు ప్రధానిగా అయ్యాడంటే కారణమేమి? అందరూ కలిసికట్టుగా వేస్తే కానీ ఎవరికి క్రిస్టియన్కి ఎక్కడ అన్యాయం జరగదు, జరగనివ్వడు కూడా. మన ఆదోని నియోజకవర్గంలో అలాంటి సమస్య రాకూడదు, రాకూడదనే ఈ విధానము. మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులు కూడా అలాంటివే. ప్రతి ఒక్కరి దగ్గర తీసుకొని ప్రతి ఒక్కరికి మీటింగ్ పెట్టి.